హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే సాంబార్ పొడి చేశానండి. సాంబార్ పొడి అంటే మామూలు సాంబార్ పొడి కాదండి, చాలా స్పెషల్. గుమగుమలాడిపోతుంది. మీరు సాంబార్ కనుక పెట్టారంటే అంత బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. కొంచెం ఒక పావు స్పూను మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. బాగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతుంటే మంచి వాసన వస్తుంటుందండి. కొంచెం కలర్ కూడా మారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ డ్రైగా వేయించుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని ఇవి కూడా బాగా వేగాలి, ఎర్రగా వేగాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూను ఆవాలు, ఒక స్పూను బియ్యము, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. బాగా వేగాలి. బియ్యం వేగినట్టు తెలుస్తాయండి మనకు, వైట్గా వచ్చేస్తాయి. ఇవి కూడా వేగాయి కదా, ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి నాకైతే ఇవి కారానికి ఇవి సరిపోతాయి. మీకు ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. 8 నుంచి 10 దాకా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని చల్లారిన దాకా ఉంచుకొని మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసుకోవడమేనండి. ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి ఈజీగా ఒక 5 నిమిషాల్లో. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. సాంబార్ పొడి సాంబార్లో ఒక 2-3 స్పూన్లు వేశారంటే ఇల్లంతా మీకు సాంబార్ వాసన గుమగుమలాడిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.